Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుతం పుంగనూరు చిన్నారి హత్య కేసు ఘటన హాట్ టాపిక్ అయింది. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు తిరుమల శ్రీవారి లడ్డూ చుట్టూ తిరిగితే, ఇప్పుడు చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆరు సంవత్సరాల బాలిక హత్య ఘటనపైన రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఓ బాలిక కిడ్నాప్ అయి హత్యకు గురైనా కూడా చంద్రబాబు ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదని వైసీపీ ఆరోపణలు చేస్తోంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఇలాంటి సంఘటనలపై ఎక్కడా స్పందించడం లేదని మండిపడుతున్నారు వైసీపీ నేతలు. అయితే తాజాగా ఇదే సంఘటనపై సోషల్ మీడియా వేదికగా వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి అలాగే anchor shyamala స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబును అలాగే పవన్ కళ్యాణ్ ను ఏకిపారేశారు anchor Shyamala. Pawan Kalyan real hero అని అందరూ అనుకున్నారని, ఆయన డూపని తేలిపోయిందని చురకలంటించారు. ఎన్నికల కంటే ముందు మహిళల కోసం పోరాడతానన్న పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించడం లేదని మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల హత్యలు అలాగే రేపులు జరుగుతున్నా కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించకపోవటం దారుణమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో ఆరు సంవత్సరాల చిన్నారి కిడ్నాప్ పై హత్యకు గురైతే ఇప్పటి వరకు ఆయన స్పందించకపోవటం దారుణమన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనను అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలమవుతోందని ఆగ్రహించారు.